హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనేసి అనుకుంటున్నాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే నా పేరు సౌమ్య క్రాంతి. సో నా యూట్యూబ్ ఛానల్ అన్నీ చూసేసి మీకు నా యూట్యూబ్ గురించి మీకు ఏమనిపించిందో మీకు కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలా అయితే మాకు కొంచెం బూస్టప్ వస్తుంది. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే కన్నయ్యకి నైన్త్ మంత్ డోస్ injection వేయించాలి. సో దానికోసం విలేజ్కి వెళ్ళాలి. విలేజ్ దగ్గరికి వెళ్ళి injection వేయించుకొని రావాలి. ఫోర్ ఇంజెక్షన్స్ అని చెప్పారు మేడము. ఫోర్ ఇంజెక్షన్స్ వాడు తట్టుకుంటాడో తట్టుకోడో ఏంటో, ఎలా ఉంటుందో సిచ్యువేషను, ఈవినింగ్ నైట్ వచ్చాక ఎలా ఉంటుందో అనేది నాకు భయం అవుతుంది. సో అందుకని చెప్పేసి మా మమ్మీని కూడా రమ్మన్నా, నేను ఒక్కదాన్ని క్యారీ చేయలేను అని చెప్పి మమ్మీ కూడా వస్తా అన్నారు. ఇంకా ఈ పిల్లలకి injection వేయించాలంటే చాలా భయం. ఫస్ట్ త్రీ డోస్లు అయితే నాకు చాలా ఇబ్బంది అయింది. అప్పుడు అత్తయ్య దగ్గర ఉన్నాను కాబట్టి అత్తయ్య చూసుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు. అక్కడికి కూడా మమ్మీ వచ్చారు, నాకు హెల్ప్ చేశారు. ఇంకా రెడీ అయిపోయి వంట చేసేసి అన్ని పనులు కంప్లీట్ చేసుకొని, injection నైన్ ఓ క్లాక్ ఉంది. ఫస్ట్ చిన్నోడి చిన్నోడికే ఉంది. సో వెళ్ళి injection వేయించుకోవాలి. ఇంకా ఆ వంట అవి అన్నీ చేసేసి ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళేసి రావాలి. మళ్ళీ వచ్చాక వాడితో కుదరదు, వచ్చి వాడికి తినిపించాలన్నా కానీ కుదరదు. సో ఇక్కడే తినిపించి తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా సో injection ఎలా వేస్తారో వెళ్ళేదంతా వ్లాగ్ గ్యాదర్ చేద్దాం అనుకుంటున్నాను. నా కన్నయ్య injection అంటే నాకే భయం అవుతుంది ఫస్ట్, చిన్న పిల్లాడు ఎట్లా తట్టుకుంటాడో ఏమో అని చెప్పేసి. ఇంకా వ్లాగ్స్ కంటిన్యూ చేయట్లేదు నేను, సారీ ఫర్ that. ఎందుకనంటే చిన్నోడితో కుదరట్లేదు. సో ఇంకా నాకు ఫోన్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పేసి కంటిన్యూస్ వీడియోస్ లేవు. ఆయన వచ్చాక ఆయన ఫోన్లో ఎడిట్ చేసుకొని మరీ పెట్టడం అవుతుంది. ఇంకా అట్లనే ఫోన్ ఒకవేళ సెట్ అయిందనుకో అప్పుడు కంటిన్యూస్గా వీడియోస్ వ్లాగ్స్ అయితే వస్తాయి. షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తున్నాను, కొంచెమైనా రీచ్ వస్తుంది. షార్ట్స్లో షార్ట్స్ పోస్ట్ చేస్తే ఎక్కువ సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారని విన్నాను.
ఇంకా కంటిన్యూగా చే చేస్తాను, కానీ ఒక టూ డేస్ అంత గ్యాప్ వస్తుంది లాంగ్ వీడియోస్కి. మీరందరూ అంతా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నా వాచ్ అవర్ కూడా పెంచాలి please. Me friends and family కూడా షేర్ చేయండి. అరే ఈ అమ్మాయి మన ఇంటి అమ్మాయి, మనూరు అమ్మాయి బాగా చేస్తుంది అన్న, లేకపోతే what is your opinion అనేది నాకు కొంచెం కామెంట్లో చెప్పండి. కామెంట్ చేస్తున్నారు చాలామంది, అంటున్నారు వీడియో క్వాలిటీ లేదు, కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయండి అని చెప్పేసి. ఓకే ఫైన్, నేను క్వాలిటీ మెయింటైన్ చేయడానికి నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఇప్పుడిప్పుడే కదా, కొంచెం నాకు కూడా ఒక టెన్ వీడియోస్ అట్లా చేస్తూ ఉంటే నేను కూడా అలవాటు అయిపోతూ ఉంటాను. అప్పుడైతే కానీ కొంచెం క్లియర్గా అన్నీ తెలిసిపోతాయి. ఎంటర్టైన్ చేయడమైనా, ప్రాంక్స్ చేయడమైనా, whatever it may be, నాకు అన్నీ క్లియర్గా తెలిసిపోతూ ఉంటాయి. ఒక టెన్ వీడియోస్ చేస్తుంటే, ఎవరికైనా ఏదైనా పని చేస్తుంటే అలా క్లియర్గా తెలవాలంటే కొంచెం ముందుకు వెళ్ళాలి. సో that అప్పుడైతే అన్నీ మనకు తెలిసిపోతూ ఉంటాయి, ఈజీ అయిపోతుంది. ఇంకా ఓకే, మరి కన్నయ్యకి injection వేయించాలి. నేను చాలా మాట్లాడేస్తున్నాను, యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా ఏదో మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతున్నాను. ఓకే ఫైన్, ఇంకా నేను బాతింగ్ స్నానం అంతా చేసేసిన, ఇంకా రెడీ అవ్వాలి. కన్నయ్య లేపి వాళ్ళిద్దరికి ఫ్రెష్ చేసి, వాళ్ళిద్దరిని ఫ్రెష్ అప్ చేసి, సో అంటే వాళ్ళే ఫ్రెష్ అవుతారులే, కన్నయ్య నేనే చేయాలి కదా. వాళ్ళ ఇక కన్నయ్య లేవలేదు ఇంకా, నా పని అయిపోయింది, రెడీ అయినా అవ్వాలి. రెడీ అయ్యేసి వాడిని రెడీ చేసేసి వెళ్ళిపోవాలి. వాళ్ళు లేవలేదు, వాళ్ళు లేస్తాడా అనే చూస్తున్నాను. సో ఇంకా ఓకే, మరి మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. It must help me, చాలా బూస్టప్ ఇస్తుంది నాకు. సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అలాగే నా వ్లాగ్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మాకు హెల్ప్ అవుతుంది. నా వీడియోస్లలో యాడ్స్ ప్లే అవుతున్నాయో లేదో కూడా నాకు కొంచెం చెప్పండి, అలా అయితే నాకు తెలుస్తుంది. ఓకే, మళ్ళా వీడియోలోకి వెళ్దాం. నాకు అన్నయ్య injection ఏంటి పరిస్థితి ఏంటో అనే భయం అవుతుంది. నైన్ ఓ క్లాక్కి వెళ్ళాలి, సెవెన్ అవుతుంది, వాడు ఇంకా లేవలేదు. సో చూద్దాం, బాయ్. బయలుదేరుతున్నాము, ఆల్రెడీ నైన్ అవుతుంది, లేట్ అవుతుందని అక్కడి నుంచి కాల్ కూడా చేస్తున్నారు. కన్నయ్య పడుకున్నాడని ఆయన స్లోగా తోలుతున్నాడు, మళ్ళీ injection వేస్తే వాడు పడుకోలేడని చెప్పేసి. అక్కడికి వెళ్ళేసరికి లేస్తాడు కదా, స్పీడ్గా వెళ్తే అని చెప్పి స్లోగా తోలుతున్నాడు. ఎంత బుజ్జు బుజ్జున్నాడు కన్నయ్య, అక్కడికి వెళ్తే ఏడుస్తాడు. చేస్తాం ఫైనలీ. అక్క ఒకటే కాల్స్ చేస్తున్నారు. అమ్మో నాకు భయం అవుతుంది, కానీ అసలు వాడు ఫస్ట్ ఇంజెక్షన్కి ఏడవను కూడా ఏడవలేదు. మ్యాజిక్ అనిపించింది నాకు. నేనైతే బొబ్బ పెట్టేదాన్ని ఏడ్చి. ఫస్ట్ ఇంజెక్షన్కి అసలు వాడికి ఏం అనిపించను కూడా అనిపించలేదు. ఆయన అడుగుతున్నాడు ఏమైంది ఖుషి అని అంటే అట్లనే చూస్తున్నాడు, నో ఎక్స్ప్రెషన్. ఎంతైనా నా బేబీ స్ట్రాంగ్ ఉండాలనుకుంటాం కదా. ఫస్ట్ డోస్కి అయితే స్ట్రాంగ్ ఉన్నాడు, చూద్దాం నెక్స్ట్ డోస్లో ఎట్లా ఉంటాడు, ఏం చేస్తాడు అని చెప్పేసి. పిల్లలకి ఇంజెక్షన్ పక్కా వేయించాలి. మీలో ఎవరైనా వేయించకపోతే మస్ట్ అండ్ should కనుక్కొని ఏ సిరప్స్ వేయాలి, ఏ డ్రాప్స్ వేయాలి, ఇంజెక్షన్స్ ఏం డోస్ ఇవ్వాలనేది పక్కా కనుక్కొని చేయండి పిల్లలకి. రేపు ఫ్యూచర్లో వాళ్ళకి ఏ హెల్త్.